మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ మైలవరం నియోజకవర్గపు తెలుగు తమ్ముళ్లను ఉద్దేశించి ఇటువంటి అవాంఛనీయ సంఘటనలకి దూకుడు చర్యలకు పాల్పడదు అంటూ సందేశాన్ని ఇచ్చారో ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం తెలియాలని ఈ రోజున ఈ మైలవరం నియోజకవర్గ చరిత్రను తిరగ రాస్తా నలభై మూడు వేల పైచీలకు మొన్న ఎన్నికల కమిషన్ వాళ్ళు కూడికలు సరైన ఇద్దు నలభై రెండు వేల చిలరణి ఇచ్చారు కానీ వాస్తవంలోకి వస్తే నలభై మూడు వేల పైచీలకు మెజార్టీ రోజు వాటి సవరిస్తూ ఉన్నాయని ఇంతటి భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినందుకు మైలువరం నియోజకవర్గ ప్రజానీకం మొత్తానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే పత్రికా సోదరులకి వివిధ వర్గాల ప్రజానీకానికి ఉద్యోగస్తులకి వ్యాపార అందరికీ కూడా నియోజకవర్గ ప్రజలందరికీ నా ధన్యవాదాలు నా మీద ఈ ఐదు సంవత్సరాల ఒక శాసనసభ్యుడిగా నా పనితీరు మీద అలాగే వైకాపా పాలనలో విసిగెత్తిన ప్రజానీకం అభివృద్ధి సంక్షేమం రెండుగా సాగాలి తప్పితే కేవలం ఒక్క సంక్షేమాల మీదే కాదని ఈరోజు రాష్ట్రం అంతా ఇచ్చిన తీర్పు దాంట్లో భాగంగా మేలవరం నియోజకవర్గంలో ఇచ్చిన తీర్పు కూడా చరిత్రను తిరగరాసింది ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పెద్దలు గౌరవనీయులు చర్మూరి వెంకట్రావు గారికి వచ్చిన ఇరవై మూడు గారి మెజార్టీ ఈరోజు దాటడానికి యాభై రెండు సంవత్సరాలు పెట్టింది అది ఈరోజు నాకు ఆ గౌరవం దక్కేటట్టు చేసిన మైలవరం చేసే ప్రజానీకానికి అందరికీ నేను రుణపడి ఉంటాను తప్పకుండా వారు నా మీద ఏమైతే విశ్వాసంతో ఈ అవకాశం ఇచ్చారో ఇంత మెజారిటీ ఇచ్చి గెలిపించారో ఇది నా బాధ్యతను మరింత పెంచింది తప్పకుండా నేను మరింత బాధ్యతతో రాబోయే రోజుల్లో మైలవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తాను నిరంతరం పనిచేస్తాను వారి అభివృద్ధికి సంక్షేమానికే కట్టుబడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ గత ఐదు సంవత్సరాల కాలంలో నేను చేయాలనుకొని చేయలేకపోయిన పనులు కావచ్చు కొన్ని నాకు తెలియకుండా కూడా పరోక్షంగా జరిగిన పొరపాట్లు ఏమైనా ఉన్నా కూడా సరిదిద్ది ముందుకెళ్తాను అలాగే గ్రామాల్లో తెలిసి తెలియక కొంతమంది సోదరులు దుందుడు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు దయచేసి వాటిని చెయ్యొద్దు మనమందరం అన్నదమ్ములు ఎన్నికలప్పుడు రాజకీయంగా పోరాడి ఎవరికి ఓట్లు వేయించుకున్నాం ఈ వ్యవహారంలో ప్రజలు మనకు ఆశీర్వదించారు మనకు మద్దతు ఇచ్చారు కాబట్టి మనం అందరినీ గౌరవభావంతో ముందుకు సాగాలి మీ అందరికీ తెలుసు గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో చాలామంది శాసనసభ్యులు చాలామంది మంత్రులు ఏ రీతిలో అయితే ప్రవర్తించారో దానికి ప్రజలు ఈరోజు ఓటు రూపంలో ఏ రకమైనటువంటి సమాధానం చెప్పారు మీరందరూ చూస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ బాధ్యతగా మెరగాలని ఎట్టి పరిస్థితుల్లో సాటి సోదరులు ఎవరిని కూడా మన వాళ్ళ మనసులను గాయపరిచేటట్టుగా ప్రవర్తించవద్దని చెప్పి తెలుగుదేశం అలాగే జనసేన బీజేపీ అందరిని కూడా కోరుకుంటూ తప్పకుండా నా మీద ఉంచిన ఈ నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మైలవరం నియోజకవర్గాన్ని సమగ్రాభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నానని నాకు ఇచ్చిన ఈ గౌరవానికి మైలవరం నియోజకవర్గ ప్రజలకి అందరికీ పేరు పేరు నాకు ధన్యవాదాలు తెలియజేస్తాను